ఈ రోజుకి 14 సంవత్సరాల వెనక్కి వెళ్తే నా జీవితంలో జరిగిన ఒక అద్భుతమైనటువంటి అనుభవాన్ని మీ ముందు పంచుతాను. 14 సంవత్సరాల క్రితం బిజ్జల్వాడి అనే ఓ ప్రాంతానికి నేను సువార్తకు వెళ్ళాను, కర్ణాటకలో. హిందీ కరపత్రం ఒకటి పట్టుకొని వెళ్ళాను, మతం మార్పిడి వద్దు, సత్యదేవుడే కావాలి అని. ఉదయం 9 గంటలకు బయలుదేరి కొన్ని కొండ ప్రాంతాల్లో ఉన్న గ్రామాల్లోకి కాలినడకన వెళ్ళి సువార్త చేసిన రోజులవి. పంచుకుంటూ సువార్త చేస్తున్నాను. 3:30 అవుతుంది మధ్యాహ్నం. ఒక గ్రామంలోకి అడుగుపెట్టాను. ఓ పెద్ద ఆయన పరుగు పరుగున వచ్చేసి నా కాలర్ పట్టుకున్నాడు గట్టిగా. అప్పుడు నేను చాలా సన్నగా ఉండేవాడిని. ఇలా పట్టుకొని ఇలా లాక్కొచ్చేసి పక్కనే ఓ చెట్టు కింద కూర్చొని ఉన్నారు చాలామంది. ఆ పక్కనే ఓ గుడి కూడా ఉంది, అక్కడికి తీసుకొచ్చేసాడు. ఎరా మా దేశాన్ని బాగా ఉండనివ్వరా, ఆచారాలు మారుస్తారు, సాంప్రదాయాలు మారుస్తారు, మా దేశాన్ని పాడు చేస్తున్నారు, మీరు మతం మారుస్తున్నారు అన్నాడు ఆయన నన్ను. వినండి జాగ్రత్తగా. నేనేమన్నానంటే, లేదు లేదు, మేము మతాన్ని మార్చము, ఆచారాలు సాంప్రదాయాలు మార్చము, మాకు బైబిల్ అలాంటి విషయం మీద ఆజ్ఞ ఇవ్వలేదు. ఆచారాలు మార్చమని, మతం మార్చమని, సాంప్రదాయం మార్చమని బైబిల్ చెప్పనే లేదు. మరి చెప్పకుండా ఇవన్నీ ఎలా మారుస్తున్నారు అన్నాడు కోపంగా. అప్పుడు నేనన్నాను, ఇప్పటి వరకు ఏ మతం ద్వారా కానీ, ఏ రాజకీయ పార్టీ ద్వారా కానీ, ఏ సేవా సంస్థ ద్వారా కానీ, ఏ పోలీస్ వ్యవస్థ ద్వారా కానీ ఇంతవరకు తాగుబోతులు మారలేదు, నరహంతకులు మారలేదు, శాడిస్టులు మారలేదు, పేకాటగాళ్ళు మారలేదు, మంత్రగాళ్ళు మారలేదు. కానీ బైబిల్ పట్టుకొని ఎందరో దొంగలు మారారు, ఎందరో వ్యభిచారులు మారారు, ఎందరో నరహంతకులు మారారు, మంత్రగాళ్ళు మారారు, శాడిస్టు మొగుళ్ళు మారారు, పేకాటగాళ్ళు మారారు. బ్రతుకులను మార్చిన గ్రంథం ఇది, మతాన్ని మార్చే గ్రంథం కాదు. ఏ మతంలోనైనా ఉండు, ఏ సాంప్రదాయంలోనైనా ఉండు, కానీ ఈ సమస్త సృష్టిని చేసిన ఒక్కడైన దేవుణ్ణి తెలుసుకో. ఇదే మా సువార్త. ఆ ఒక్కరిని తెలుసుకో, ఆ ఒక్కరిని ప్రేమించు, ఆ ఒక్కనికి నచ్చినట్లే బ్రతకడం అలవాటు చేసుకో. అప్పుడు ఏం మారాలో మారకూడదో నీకే అర్థమైపోతుంది. మేం మారమంటే కోపం, ఆయన్ని ప్రేమించి ఆయనకు నచ్చినట్లు ఉండమంటే కోపమే అక్కర్లేదుగా. ఈ సమస్త సృష్టిని చేసిన దేవునికి అనుకూలంగా బ్రతకడం నేర్చుకో చాలు అనేది మా బోధ, మా సువార్త. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇదే మాట ఆయనతో చెప్పాను. ఆయన అన్నాడు, సరే సరేలే కానీ మేము ప్రేమతో పెడితే ఏం తినడం చేత కాదు మీకు అన్నాడు. నేనన్నాను, 3:30 అవుతుంది, అప్పటికే ఆకలి అవుతుంది. ఆ పల్లెల్లో ఎక్కడ చూసినా టీ స్టాళ్ళు తప్ప భోజనం హోటళ్ళు లేవు. అందరు ఇంట్లో తినడం అలవాటు అంట వారికి. ఏం చేసేది, అక్కడ అందరూ జొన్న రొట్టెలు తింటూ ఉంటారు చాలామంది.
నేనన్నాను, ప్రేమగా ఏదో పెడతానంటున్నావు, నాకు చాలా ఆకలిగా ఉంది, పెట్టు, నువ్వేం పెట్టినా తింటానన్నాను. ఆయన అన్నాడు, నిజంగా నేనేం పెట్టినా తింటావా? తింటానండి, పెట్టమన్నాను. పక్కనే ఉన్న గుడిలోకి పరిగెత్తాడు ఆయన. స్పీడ్ స్పీడ్గా ఆ గుడిలోకి వెళ్ళిపోయి ఇంత కొబ్బరి ముక్క తీసుకొచ్చేసాడు. అప్పటి వరకు ప్రతి ప్రశ్నకు జవాబు చెప్పిన నేను ఆయన గుడిలోకి వెళ్ళగానే నా నోట్లో తడారిపోయింది. తీసుకొచ్చి నా చేతిలో కొబ్బరి ముక్క పెట్టాడు. నా చేయి గడ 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 వణుకుతుంది. ఆయన అన్నాడు, ఎటు పోయింది, ఇప్పటిదాకా మాట్లాడావు గలగల, ఇప్పుడు మాట్లాడన్నాడు. ఏం మాట్లాడాలి? బైబిల్లో ఏది తినకూడదని ఉందో అది నా చేతుల్లో ఉంది. ఆయనేమో ప్రేమతో ఇచ్చాను తినమంటాడు. ఏ లాజిక్ను బట్టి నేను దాటకూడదు, లేఖనం ఉంది అక్కడ, ఏం చెయ్యాలి? కళ్ళు మూసుకొని ప్రార్థన చేయడం ప్రారంభించా. దీనికి కూడా ప్రార్థన చేస్తావా అని గట్టిగా అరిశాడు. గట్టిగా అరిశాడు. నేను అలాగే పట్టుకొని ప్రార్థన చేశా, ప్రభువా ఏం చెయ్యాలి ఇప్పుడు? నాకు నచ్చింది చేస్తే నువ్వు అపార్థం అవుతావు, సరే ఆయనకు నచ్చింది చేస్తే నేను లేఖనానికి విరుద్ధం అయిపోతా, నువ్వు అపార్థం అవ్వద్దు, నేను లేఖనానికి విరుద్ధం అవ్వద్దు, ఏం చెయ్యాలో మీరే చెప్పండి ప్రభువా అని అడిగాను. పరిశుద్ధాత్మదేవుని స్వరం నాలో నుంచి నాకు వినబడ్డం నాకు గమనించాను నేను. kiran, ధైర్యంగా ఉండు, నేను నీలో నుండి తనతో మాట్లాడబోతున్నాను, తన ఇంటికి రక్షణ రాబోతుంది. వెంటనే నేను మాట్లాడడం ప్రారంభించాను. పెద్ద ఆయన, తినమన్నావు కదా, తింటాను. అయితే ఒక్క ప్రశ్న, నా ప్రశ్నకు నీ దగ్గర జవాబు ఉంటే తింటాను, లేదా నా చేతుల్లో ఎలా పెట్టావు అలాగే తీసేసుకోవాలి మరి అన్నాను. సరే అడుగు అన్నాడు. జవాబు లేకపోతే తీసేసుకోవాలి, బాధపడకూడదు అన్నాను. బాధపడను చెప్పు అన్నాడు. మీ మతంలోనే అయ్యప్పమాల, భవానీమాల, శివమాల అని వేసుకునే అన్నదమ్ములు ఉన్నారు కదా, రైట్. వారు మీ ఇంటికో మీ గుడికో తీసుకెళ్ళండి, వాళ్ళు చాలా ఖచ్చితంగా భక్తి చేస్తుంటారు, కాళ్ళకు చెప్పులు కూడా లేకుండా భక్తి చేస్తూ ఉంటారు. వారిని మీ ఇంటికో మీ గుడికో తీసుకెళ్ళండి పెద్ద ఆయన. తీసుకెళ్ళి నాటుకోడి కోసి పులుసు రుచిగా పెట్టి వారికి ప్రేమ అన్నావుగా, ప్రేమగా వడ్డించు అని అడిగా. తింటారా? ఏమడిగాను నేను? తింటారా? మీ మతంలోనే అయ్యప్పమాల, భవానీమాల, శివమాలలు వేసుకున్న అన్నదమ్ములని మీ ఇంటికి తీసుకెళ్ళి నాటుకోడిని కోసి ప్రేమగా పులుసు వండి పెడితే తింటారా అని అడిగాను. అప్పుడు ఆ పెద్ద ఆయన కోపంగా తినరు అన్నాడు. నేను అడిగాను, ఎందుకు తినరు అని. దేశం భారతదేశంలో పుట్టి ఆ మాత్రం తెలీదా నీకు అని గద్దించాడు. నేను అడిగాను, నాకు తెలుసు, తెలియనిదేమైనా ఉంటే చెబుతారని అడుగుతున్నాను, చెప్పండి అన్నాను. అప్పుడు ఆ పెద్ద ఆయన ఇలా అన్నాడు, ఎవరైనా నిష్టలో ఉంటే దీక్షలో ఉంటే తినకూడనివి కొన్ని ఉంటాయి.
నేనన్నాను, మరి తినకూడని ఎవరైనా పెడితే పెట్టిన వాడికి వాడి పిల్లల పిల్లలకు శాపం. మళ్ళీ నేను అన్నాను, ఒకవేళ తింటే తిన్నవాడి దీక్ష పాడైపోతుంది. అప్పుడు అన్నాను నేను, పెడితేనేమో శాపం వస్తుంది, తింటేనేమో దీక్ష పాడవుతుంది అంటున్నావు. 21 రోజు 41 రోజు దీక్షలో ఉంటేనే, నిష్టలో ఉంటేనే తినకూడనివి కొన్ని ఉంటాయని, పెడితే శాపం వస్తుందని, ఒకవేళ తింటే దీక్ష పాడైపోతుందని అంటున్నావే. మరి క్రైస్తవుడు బాప్తిసం ద్వారా జీవితకాలం నిష్టలో దీక్షలో బతుకుతున్నాడు. మేము కూడా తినకూడనివి రెండు ఉన్నాయి. ఒకటి విగ్రహముల ముందు బలిగా అర్పించింది, రెండు నైవేద్యములుగా సమర్పించింది. అది తింటే మా నిష్ట పాడైపోతుంది, మా దీక్ష పాడైపోతుంది. దీక్ష పాడైపోతుంది, నిష్ట పాడైపోతుందనే మీ ప్రసాదం తినట్ల మేము. కానీ మీ ఇంటికి పిలిచి మీ కారంతో భోజనం పెట్టిన సంతోషంగా భోజనం చేస్తాం మేము, సంతోషంగా భోజనం చేస్తాం. ఇది క్రైస్తవ్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు చెప్పండి, బలులు ప్రస్తావనలో, ప్రసాదం ప్రస్తావనలో మనం ఎందుకు ముట్టట్లేదు? మతం మారేమనా? ఆచారాలు సాంప్రదాయాలు మార్చుకున్నామా? లేదు లేదు, మేము నిష్టలో ఉన్నాం. తినకూడనివి రెండు ఉన్నాయి, మేము అందుకే తినట్లేదు. అప్పుడు వెంటనే ఆ పెద్ద ఆయన ఏమన్నాడో తెలుసా? సరే నిష్టలో ఉన్నారు కదా అని దగ్గరకు వచ్చేసి నాకు ముందు అన్నాడు, నువ్వు నిష్టలో ఉన్నది నిజమైతే నన్ను క్షమించు. పెద్దలు ఎవరి దీక్షలు పాడు చేయకూడదని మాకు నేర్పించారు, కాబట్టి నీ దీక్ష కూడా నేను పాడు చేయనని కొబ్బరి ముక్క తీసేసుకున్నాడు ఆయన. Praise the Lord. తీసేసుకొని ఏమన్నాడు తెలుసా? ఆకలి అవుతుందన్నావు కదా, ఇంటికి వస్తావా భోజనం పెడతానన్నాడు. పెద్దలు నేర్పించారు ఆకలితో వచ్చిన వాడికి భోజనం పెట్టాలని. అలా పెడితే ఆయనకు పెట్టినట్టే మాధవ సేవే మానవ సేవ అని నమ్మారు మన దేశం. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the Lord. నిజంగా పెద్ద ఆయన ఇంటికి తీసుకెళ్ళి వేడివేడిగా అన్నం వండి నాకు ఆయన చేతులతో ప్రేమగా వడ్డించి తిన్న తర్వాత వెళ్తూ వెళ్తుంటే, దీక్షలో ఉన్నానన్నావు కదా నన్ను దీవించింది. నేను వెంటనే కళ్ళు మూసుకొని దీవించాను. రక్షణ వస్తుందన్నావు కదా, వచ్చుగాక అని ప్రార్థించాను. 6 నెలల తర్వాత నేను నా చేతులతో ఆయనకు బాప్తిస్మం ఇచ్చాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాళ్ళ కొడుకు బాప్తిసం తీసుకున్నాడు. మొన్న కరోనాలో చనిపోయాడు పాప మా పెద్ద ఆయన. దేవుని ప్రజ, మనకు నచ్చింది మాట్లాడితే ఆత్మల రక్షణ జరగదు. మనకు నచ్చింది మాట్లాడితే లోకానికి ఆవేశం వస్తుంది. కానీ సువార్త అంటే ఆవేశం వచ్చేటట్లు చేసేది కాదు, ఆలోచన కలిగేటట్లు మాత్రమే చేయాలి. మనం చెప్పేది ఒక్కసారి రైట్ అని వాళ్ళకి అనిపించినా మిగతాది ఆత్మదేవుడే చేసుకుంటాడు. వారు నమ్మడం నమ్మకపోవడం వారిష్టం. సత్యం ఏదో అర్థమయ్యేటట్లు చెప్పడం మన కర్తవ్యం, మన బాధ్యత. ఆమేన్.
ఇలాంటి ఎన్నో సమాధానాలతో నేను ప్రపంచంలోనికి వెళ్తుంటే సాతాను నన్ను ఎక్కడో చోట ఆపివేయాలని, వాడు డైరెక్ట్గా సబ్జెక్టు ద్వారా నా ముందుకు రాలేక నన్ను బ్యాడ్ చేయాలని, నా వ్యక్తిత్వాన్ని పాడు చేయాలని, నా క్యారెక్టర్ మీద మచ్చ వేయాలని, ఇలా చేస్తేనైనా క్రైస్తవులు ఈ సత్యాన్ని వినరేమో అనుకుంటున్నాడు. క్రైస్తవులైన పిచ్చోళ్ళ ఫలాన్ని బట్టి గుర్తుపడతారు భక్తులు ఎవరో. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఫలాన్ని బట్టి భక్తుల్ని గుర్తుపడతారు. దేవుని వాక్యాన్ని బట్టి, ఆలోచన విధానాన్ని బట్టి, అభిషేకాన్ని బట్టి గుర్తుపడతారు. స్తుతి కలుగునుగాక. అపవాదు వచ్చేసి మాటలు నేర్పించేస్తే క్రైస్తవులు నేర్చుకునే జీవం కలిగిన మాటల నుంచి వెళ్ళిపోతారా? యేసు ప్రభుకు రోజు అంటే జీవం కలిగిన మాటలు నీ దగ్గరే ఉన్నాయి, మేము ఎక్కడికి వెళ్తామన్నారు వాళ్ళు. క్రీస్తు ప్రేమ నుండి ఎవ్వరూ ఎడబాపలేరు.